రాయికల్ మండలం మూటపల్లిలో బీఆర్ఎస్ రజతోత్సవ సమావేశం నిర్వహించారు. మూటపల్లి బీఆర్ఎస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో చలో వరంగల్కై పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు ఆల్పట్ల లక్ష్మణ్, ఉపాధ్యక్షులు పూదరి వేణు, ఇమ్మనేని ప్రశాంతరావు, గ్రామ శాఖ బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. తెలంగాణ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అది మంచిగా వస్తుంది, క్లియర్ వస్తుంది ఫోన్. అదే ఉన్నది.
సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మన కేసీఆర్ తలపెట్టిన బహిరంగ సభను మన గ్రామం తరపున, మన కాన్స్టిట్యున్సీ తరపున పూర్తిగా సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగే బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల పండుగకు భారీ ఎత్తున జన సమీకరణ చేసుకొని కార్యకర్తలందరూ కూడా తరలి రాగలరు. ఏ విధంగా అయితే ఆనాడు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో అదే ఉద్యమ స్ఫూర్తితోటి ఇరవై ఏడు నాడు జరిగే గులాబీ పార్టీ పండుగకు కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చి కేసీఆర్ గారిని మళ్ళీ అధికారం చేపట్టే విధంగా మనం ఉద్యమిద్దాం. ఈ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలనను అంతమొందించి కేసీఆర్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడితేనే మన పల్లెలన్నీ సస్యశ్యామలం అవుతాయి. కాబట్టి తప్పకుండా కార్యకర్తలందరూ జన సమీకరణ చేసుకొని ఇరవై ఏడు నాడు జ వరంగల్ సభకు భారీ ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయగలరని కోరుచున్నాను. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.